హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఇది మన సెకండ్ బిట్ అండి. మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇది నిన్న 22వ తారీఖు 9వ నెల 2024. సో మనము నిన్న అయితే మనం ఈ యొక్క తోటనైతే పెట్టుకోవడం జరిగిందండి. సో పెడుతున్నప్పుడు వీడియో చేద్దాం అనుకున్నా, బట్ నారు తేవడానికి ఇటు అటు పరిగెత్తే సరిపోయింది నాకు. సో ఇంటి దగ్గర కొంత నారు ఉండే, దగ్గర దగ్గర 12-13 వేల మొక్కలు ఉండే, సరిపోతుందని ఎస్టిమేషన్ వేసాను. సో ఇది దగ్గర దగ్గర ఎకరం 10 గుంటల పైనే ఉంది కొంచెం. సో అందువల్ల దీనికైతే మొక్కలు అయితే దార ఎక్కువ పడడం జరిగింది. సో అన్ని రెండు రెండు మొక్కలు ఎక్కడ ఎక్కువ చూసుకున్నట్లయితే మ్యాక్సిమం రెండు రెండు మొక్కలు అయితే పెట్టడం జరిగింది. సో అండ్ అంచు తోట ఎటు చూసుకున్నా ఇటు చూసుకున్న సాలే ఉంటుంది, ఇటు చూసుకున్న సాలే ఉంటుందండి. సో మనం ఈ బిట్టునైతే ఈ 22వ తారీఖు 9వ నెలన మనం అయితే పెట్టుకోవడం జరిగింది. సో మనము ఆ బిట్టులో ఉన్నటువంటి అప్డేట్స్ గురించి మీకు అందిస్తాను, అదేవిధంగా ఈ బిట్టులో ఉన్నటువంటి అప్డేట్స్ గురించి కూడా అందిస్తాను. సో ఈ బిట్లో మనము రెగ్యులర్గా అయితే చేయలేదండి. సో ఈ బిట్లో మనము లాస్ట్ ఇయర్ కాకుండా ఆ లాస్ట్ ఇయర్ అయితే పండించడం జరిగింది. సో మనము ఈ బిట్లో మనకు వచ్చేటువంటి అవకాశం, మనం నేల కూడా చాలా మంచిగా ఉంటుందండి. సో మంచి ఫీల్డ్ అయితే ఉంటుంది. సో దాన్ని ఈ బిట్ అయితే అధిగమించే అవకాశం కూడా ఉంటుంది. సో ఎందుకంటే దీని నేల పవర్ అనేది కొంచెం ఎక్కువ, ఈ నేలకు కొంచెం బలం ఎక్కువ ఉంటుంది, ఆ నేలలో కొంచెం బలం అయితే తక్కువ ఉంటుంది. సో చూద్దామండి ఏ విధంగా ఇందులో ఏ విధంగా తోట అయితే వస్తుందో చూద్దాము. దీన్ని అయితే మనము 22వ తారీఖు 9వ నెల అయితే పెట్టుకోవడం జరిగింది. సో ఇవాళ ఫస్ట్ అంటే ఫస్ట్ డే కంప్లీట్ అయిందండి. సో నిన్ననే వీడియో చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, చెప్పాను కదా. సో మనకైతే నిన్న కొంచెం నారు తేవడానికి ఇటు పరిగెత్తడానికి సరిపోయింది, నారు పూర్తి సరిపోలేదు. సో దొరికినట్టుగా అక్కడ ఒక 5,000 అక్కడ ఒక 5,000 తీసుకొచ్చాను. మన దగ్గర ఒక 10-15 వేలు మొక్కలు పడ్డాయి. సో మొత్తం రెండు రెండు మొక్కలు పెట్టాం కాబట్టి దగ్గర దగ్గర 18,000 మొక్కల పైన అయితే పడ్డం అయితే జరిగిందండి. సో మనం చూసుకున్నట్లయితే ఈరోజు 22వ తారీఖు. సో ఇప్పటి నుంచి మనమైతే ఈ బిట్లో రెగ్యులర్ అప్డేట్స్ అనేవి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిరప తోటలో తీసుకున్నటువంటి సమగ్ర చర్యల గురించి మనమైతే ప్రతి అప్డేట్ అయితే అందించడం జరుగుతుంది. సో ఇక్కడ ఒక మొక్క అయితే వాడిపోవడం జరిగింది, చూసారా. సో వేరు వ్యవస్థ అంత కరెక్ట్గా పట్టుకోలేదు అనుకుంటాను. సో నేనైతే ఫస్ట్ అయితే నీళ్లు పోసుకుంటా, అంటే నీళ్లు అక్కడక్కడ అంటే మనకు పులక పోసుకుంటా పెట్టడం జరిగింది. సో సగం పెట్టేసరికి సగానికి ఏమైందంటే వర్షం పడడం జరిగింది. సో సగం ఏమో పులక పెట్టి పెట్టాం, సగం ఏమో వర్షం పడ్డదిగా తర్వాత నాటేయడం జరిగిందిగా. సో ఈ విధంగా అయితే మనము నాటైతే మిరప నాటైతే వేసుకోవడం అయితే జరిగిందండి తోట అయితే. సో మీకు దీంట్లో నేను మొదటి స్ప్రేయింగ్ నుంచి చివరి స్ప్రేయింగ్ వరకు దీంట్లో తీసుకున్నటువంటి సమగ్ర చర్యల గురించి కూడా తెలుపుతాను. అదేవిధంగా మనకు మొదటి బిట్లో ఉన్నటువంటి దాని గురించి కూడా క్లియర్గా అయితే తెలుపుతానండి. సో రెండింటిపైన మనం ఏమైనా కొత్త మందు కూడా కొత్త మందు ఏమైనా కూడా ఇన్వైట్ చేసినా కానీ లేదా ఇంట్రడక్షన్ చేసినా కానీ, సో మనం మన తోట మీద స్ప్రే చేసిన తర్వాతనే వేరే వాటి మీద ఇస్తామండి. సో లాస్ట్ ఇయర్ మనం విశ్వ 3G కూడా అదే విధంగా ఇవ్వడం జరిగింది. సో మనకు బ్రహ్మాండంగా లాస్ట్ ఇయర్ మంచి రిజల్ట్ని కనబరిచినటువంటి ప్రొడక్ట్ ఏదైనా ఉంది అంటే విశ్వా 3G అండి. ఒక్కసారి విశ్వా 3G కొట్టినటువంటి పర్సన్ ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా కూడా వాళ్ళు మర్చిపోలేరండి. ఖచ్చితంగా మళ్ళీ ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఒకసారి కొట్టిన వాళ్ళు దగ్గర దగ్గర నాలుగు నాలుగు సార్లు కొట్టడం జరిగింది. సో అదే విధంగా ఈ సంవత్సరం ఎవరైతే కొత్తగా విశ్వా 3G అయితే వాడతారో మీరు చెప్తున్నారండి, ఒక్కసారి కొట్టారంటే ఖచ్చితంగా ఇక మరి మీరు మర్చిపోలేరు దాన్ని. సో బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ ఉంటుందండి. కాపు విషయంలో కావచ్చు, గ్రోత్ విషయంలో కావచ్చు, ఫ్లవరింగ్ పెంచడంలో విషయంలో కావచ్చు, మీకు అదేవిధంగా ముడతల విషయంలో కావచ్చు, బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ ఉంటుంది. సో నాకు నచ్చినటువంటి, నా ఛానల్కి పేరు తెచ్చినటువంటి ఏకైక ప్రోడక్ట్ ఏదైనా ఉంది అంటే విశ్వా 3G అండి. సో దానికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. అదేవిధంగా మన రైతు మహాసోదరులకు ఎప్పటికీ కూడా అందిస్తాను. సో అలాంటి రిజల్ట్ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ ఇంకా మనకు మన ముందు ఇంకా మంచిగా రావాలని, సో అదేవిధంగా మంచి దిగుబడిని పొందాలని అయితే కోరుకుందామండి. సో ఈ బిట్లో అయితే ఇది మొదటి వీడియో. సో మీకు అంటే దుక్కి చేసినప్పుడు ఒకటైతే చూపించాను. సో ఇదైతే మన మొదటి వీడియో. సో మీకు రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. దీంట్లో మొదటి స్ప్రేయింగ్ చేసినప్పుడు కూడా మీకైతే వీడియో అయితే చేశాను friends. Thank you friends, thank you so much for watching. కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాశయులు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.